Stop. నువ్వు థింకింగ్ చేయట్లేదు, లూప్‌లో ఉన్నావు. ఓవర్‌థింకింగ్ ఇంటెలిజెన్స్ కాదండి. ఫియర్ ఒక లాజిక్ మాస్క్ వేసుకుని మీతో మాట్లాడుతున్నట్టు. ఇది అర్థమైతే నీ stress levels right now 50% minimum తగ్గిపోతాయి. వీడియో చివరి వరకు నాతో ఉండండి. మీ మైండ్ గురించి మీకు ఎంత క్లియర్‌గా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఓవర్‌థింకింగ్ అంటే డీప్ అనాలిసిస్ కాదండి. అదొక మెంటల్ రిహార్సల్ లాంటిది. ఒక డేంజర్‌కి మెంటల్ రిహార్సల్ లాంటిది. నువ్వు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతావు. నీ life గురించి నువ్వు ఎక్కువ కేర్ తీసుకున్నట్టుగా ఫీల్ అయిపోతావు. నీకు ఎక్కువ బాధ్యత ఉన్నట్టుగా ఫీల్ అవుతావు. బట్ యాక్చువల్‌గా ఏం తెలుసా? The worst case, the worst అవుట్‌పుట్‌ను ఆ సినిమాని నువ్వు బ్రెయిన్‌లో మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ రన్ చేస్తుంది. సేమ్ అదే కన్వర్జేషన్ రీప్లే. సేమ్ అదే భయం, అదే fear replay, replay, replay. Same what if ఇలా అయితే ఏంటి? అలా కాకపోతే ఏంటి? అలా ఇలా అయితే ఏంటి? ఇలా అలా కాకపోతే ఏంటి? సంథింగ్ అదే రిపీట్ చేస్తావు. బ్రెయిన్‌కి రియాలిటీకి, ఇమాజినేషన్‌కి డిఫరెన్స్ తెలీదండి. సీ, నువ్వు ఎక్కువ ఏది రిపీట్ చేస్తావో నీ బ్రెయిన్, నీ సబ్‌కాన్షియస్ అది నమ్మటం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడే డేంజరస్ పార్ట్ ఉంది తెలుసా? ఓవర్‌థింకింగ్ మనకేదో ప్రొడక్టివిటీ లాగా ఉంటుంది. మనకి ఎక్కువ పెద్ద రిజల్ట్స్ ఇచ్చేసినట్టుగా ఉంటుంది. మనకు మనం చాలా బిజీగా ఫీల్ అయిపోతాం. మనం మనం చాలా రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అయిపోతాం. అసలు మన life గురించి మనం కేర్ తీసుకుంటే ఎవరు కేర్ తీసుకోని లెవెల్‌లో ఫీల్ అయిపోతుంటాం. బట్ రియాలిటీ చెక్ చేసారా? ఎప్పుడైనా రిజల్ట్ చెక్ చేసారా? జీరో. ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోతాం. ఇదేంటంటే ఇదొక ఫేక్ ప్రోగ్రెస్ లాంటిదండి. మైండ్ స్పిన్ అవుతూ ఉంటే life మాత్రం స్టక్ అయిపోతుంటది. ఎలా అంటే మనకు సామెత ఉంది. క్షణం తీరిక లేదు, దాని ఆదాయం లేదని. సేమ్ అలా ఉంటది. మూవ్‌మెంట్ లేకపోతే క్లారిటీ ఎప్పటికి రాదు. ఓవర్‌థింకింగ్ అంటూనే మన ఒక కంట్రోల్ లాంటి అడిక్షన్‌లో ఉండిపోయామని అర్థం. పెయిన్ అవాయిడ్ చేయటం అంటే ఎక్కువ ఆలోచించడం కాదండి. ఒక యాక్షన్ తీసుకోవడం. ఆ పెయిన్ స్టాప్ చేయాలంటే ఒక మంచి డెసిషన్ తీసుకోవడం. ఒక మంచి యాక్షన్ స్టెప్ తీసుకోవడం. ఒక మంచి కన్వర్జేషన్ ఎవరితో స్టార్ట్ చేయడం. ఒక మంచి కరేజ్ స్టెప్ తీసుకోవాలి. మూవ్‌మెంట్ తీసుకోవాలి. అప్పుడే రిజల్ట్ వస్తుంది. ఆలోచిస్తూ కూర్చుంటే రిజల్ట్ రాదండి. బ్రెయిన్ మాత్రం చాలా బిజీగా ఉంటుంది. మనం మాత్రం అక్కడే ఎక్కడ life ఎక్కడ ఉందో ఎక్కడ గొంగళి అక్కడే ఉన్నట్టు ఉంటుంది. దీనికి విరుగుడు అంటే ఓ పని చేయండి. నంబర్‌లు రివర్స్‌లో కౌంట్ చేయండి. ఒక 10 నంబర్స్ తీసుకొని. బాడీ మూవ్ చేయండి. డీప్ బ్రెత్ తీసుకోండి. ఒక మంచి యాక్షన్ తీసుకోండి. ఉన్న ప్లేస్ నుంచి మాత్రం మూవ్ అవ్వండి. ఓకే. ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. మంచో చెడో start ugly, but take that magical step. ఆ లూప్ నువ్వు బ్రేక్ చేయగలిగితే నీ మైండ్ ఆలోచించడం మానేస్తుంది. నువ్వు ఎంతసేపు దాన్ని ఆలోచిస్తే అక్కడే ఉండిపోతావు. రిజల్ట్స్ మాత్రం జీరో ఉంటాయి. ఫాలో అవుతుండండి. కంఫర్ట్ కోసం కాదు, మెంటల్ క్లారిటీ కోసం. ఓవర్‌థింకింగ్ ప్రాబ్లమ్ కాదండి. Unchallenged overthinking is a trap.